కాంగ్రెస్ పతనం ప్రారంభం. ఆల్రెడీ పతనం ప్రారంభమైంది, ఆగమైపోయింది. ఎస్ఎల్బీసీ తోటి ఇక పతనం ప్రారంభమైనట్టే. ప్రభుత్వాన్ని జంకు లేకుండా జనం తిడుతున్నారు. 15 నెలల పాలనలో 3 భారీ ప్రమాదాలు, పెదవాగు, సుంకిశాల, ఎస్ఎల్బీసీ దుర్ఘటనలు. 48 గంటల్లో 7 రైతులు చనిపోయిన, టన్నెల్లో 8 మంది చిక్కుకున్న సీఎంకు పట్టదు. ఇటు ఎమ్మెల్సీ ప్రచారం, అటు ఢిల్లీ పయనం. రోమ్ తగలబడుతుంటే నీరోలా revanth reddy తీరు. టన్నెల్ ఘటనపై జ్యుడిషియల్ విచారణ జరపాలి. నీతులు చెప్పే srihari రాజీనామా చేసి గెలవాలి. BRS working president KTR demand. KTR సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన 700 మంది station ganpur కాంగ్రెస్ నాయకులు. మంగళవారం తెలంగాణ భవన్లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరుతున్న station ganpur నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు వెంకటేశ్వర్లు, మల్కిరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి తదితరులు. చిత్రంలో మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య, మాజీ మంత్రులు పొన్నాల, ఆ తర్వాత లక్ష్మారెడ్డి. 15 నెలల ఇదేం తెలుసా, ఈ రాజయ్య కాంగ్రెస్లో దునికినప్పుడు వీళ్ళంతా కూడా కాంగ్రెస్లో దునికిండ్రు. ముందు వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళే. 700 మంది మళ్ళా కొత్తగా బీఆర్ఎస్లోకి వచ్చినట్టు ఇక్కడ వార్త రాసుకొచ్చారు, కానీ విషయం అది కాదు. ఇగో ఈయన కీర్తి వెంకటేశ్వర్లు, టీఆర్ఎస్ మాజీ జెడ్పీటీసీ, ఆయన మా ధర్మసాగర్ మండలమే. ఈ రాజయ్య ఇక మా ఎమ్మెల్యేనే, మా మాజీ ఎమ్మెల్యే. కడియం srihari కి ఎప్పుడైతే బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిందో చక్కగా పోయిండు, కాంగ్రెస్లో దునికిండు. ఇక ఈయన కాంగ్రెస్లో దునికిండు కదా, ఈయన అనుచరులుగా ఉన్న వీళ్ళు కూడా ఎడిగొర్రె లేకపోయి కాంగ్రెస్లో దునికిండు. ఎప్పుడైతే కడియం srihari కాంగ్రెస్ గూటికి చేరిండో మళ్ళా చెలో పీచే మూడ్ అని ఏం చేసిండ్రు, మళ్ళీ వెనకకి తిరిగి ఈ సన్యాసులు ఈ సన్యాసి కలిసి మళ్ళీ వచ్చి మళ్ళీ టీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. ఇక గిలాంటి సన్యాసులను మళ్ళా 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 చేర్చుకోండి, బీఆర్ఎస్ క్రెడిబిలిటీ ఉంటుందా? బీఆర్ఎస్ క్రెడిబిలిటీ ఉంటుందా? స్టేషన్ ఘనపూర్లో బీఆర్ఎస్ గెలుతుందా ఇట్లా చేస్తే? ఈ ఇందుక ఒక కొత్త రాజకీయ నాయకుడిని యువకులను ఎంకరేజ్ చేద్దామని లేదు. ఈ సన్యాసులను అటుపోయిన సన్యాసులను ఇటు తీసుకురావడం, ఇటు వచ్చిన సన్యాసులు అటు పోవడం, ఇలాంటి పరిస్థితి ఉన్నది.